పుష్పలత. పుష్పలత, 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నీ కొరకు, నీ పాపముల కొరకు ఆయన సిలువ వేయబడ్డాడని బైబిల్లో రాయబడి ఉన్నది. దానిని నువ్వు నమ్ముచున్నావా?
నమ్ముతున్నాను.
అదేవిధంగా నీ పాపములను, నీ శాపములను యేసు సిలువ మీద మోసాడు. ఆయన చిందించిన రక్తము వలన నీ పాపము నుండి నీకు విడుదల, రక్షణ, పాప క్షమాపణ అనుగ్రహింపబడి ఉన్నది. ఈ మాటలను బైబిల్లో రాయబడి ఉన్నది. నువ్వు నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
సో బైబిల్ ఏమంటుందంటే, నమ్మి బాప్తీసము తీసుకుని వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని. నువ్వు దేనిని నమ్మాలి అంటే, బైబిల్లో రాయబడిన ప్రతి మాటలను నువ్వు నమ్మాలి. యేసును నమ్మాలి. నీ జీవితంలో యేసుకు ఒక స్థానం ఉండాలి. యేసు కొరకు నువ్వు బ్రతకాలి. యేసు కొరకు నువ్వు జీవించాలి. యేసు కొరకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నువ్వు నిలబడగలవా?
నిలబడగలను.
ఒకవేళ నీ తోబుట్టువుల వలన, తల్లి వలన, నీ కుటుంబ సభ్యుల వలన, భర్త వలన చర్చికి వెళ్ళవద్దని, ప్రార్థన చేయవద్దని ఎటువంటి ఆటంకాలైనా చేయవచ్చు. అలాంటప్పుడు నువ్వు యేసు ప్రభు కొరకు ధైర్యముగా సాక్షిగా నిలబడి ఆయన సన్నిధికి రాగలవా?
రాగలను.
అదేవిధంగా ఒకవేళ ఈ లోకములో వస్తున్న ఆశలు, లేకపోతే శ్రమలు, కష్టాలను బట్టి యేసుకు దూరమయ్యే అవకాశాలు ఎక్కువ కనబడవచ్చు. అలాంటప్పుడు యేసు కొరకు నువ్వు సాక్షిగా నిలబడగలవా?
నిలబడగలను.
ఇదిగో బైబిల్ అంటుంది, ఆయన రెండవసారి రానై ఉన్నాడు. రక్షించబడిన వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళుటకు రానై ఉన్నాడు. ఆయన రాకడ కొరకు నువ్వు కనిపెడుతూ నీ సమయాన్ని ఈ లోకంలో యేసు కొరకు ఖర్చు పెట్టగలవా?
పెట్టగలను.
కాబట్టి నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి నేను నీకు ఈరోజు నీళ్ళలో బాప్తిసం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. చివరిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. నిన్ను ఎవరైనా బలవంతం చేసి బాప్తిసం తీసుకోమంటున్నారా, లేకపోతే నీకు నువ్వే మనస్సాక్షి కలిగి హృదయపూర్వకంగా నీళ్ళల్లో బాప్తిసం తీసుకోవటానికి ముందుకొచ్చావా?
నా అంతట నేనుగానే వచ్చాను.
నీ అంతటి. వెరీ గుడ్, వెరీ గుడ్. మన ఇంకొక మాట. సో బైబిల్ అంటుంది, ఈరోజు నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుని బిడ్డగా మారుతున్నావు, నువ్వు రక్షించబడుతున్నావు, నీ పాపములన్నీ క్షమించబడుతున్నాయి. కాబట్టి నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు రక్షించబడ్డావు, నీ పాపములన్నీ క్షమించబడ్డాయి. సో నువ్వు దేవుని బిడ్డగా మారావు కనుక నీకు ఏది అవసరత ఉన్నా ఆయనే ఇస్తాడు, నీ అక్కరలన్నీ తీరుస్తాడు. నీ కుటుంబ విషయం, నీ భర్త విషయంలో, నీ పిల్లల విషయంలో ఏ కొదువు లేకుండా కాపాడుతాడు. నువ్వు ఎలాంటి భయము చింత లేకుండా ధైర్యము కలిగి ఉండు. దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున నీకు నేను నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాను. నిలబడు.
Praise the Lord. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ఇదిగో నీ బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నా. ఈరోజు ఈ రక్షణ పుచ్చుకోవటానికి నీ బిడ్డ ధైర్యముగా ముందుకు వచ్చినందుకు వందనాలు, స్తోత్రములు. ఈ నూతన సంవత్సరములో ఒక ఆత్మ రక్షించబడుటకు నీ కృపను చూపినందుకు స్తోత్రం ప్రభా. ఈ విత్తనము నూరంతలుగా ఫలించినట్లుగా ఆశీర్వదించండి. తన భర్తను ఆశీర్వదించండి, ఇచ్చిన బిడ్డలను ఆశీర్వదించండి. ఇది జీవితాంతము నీకు సాక్షిగా ఉండినట్లుగా మీరు గొప్ప కార్యం చేసి నీ నామాన్ని మహిమపరచుకోమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you నాన్న. God bless you. Thank you, thank you. నెమ్మదిగా అక్కడికి వెళ్ళి బాప్తిసం తీసుకుంటావా? రైట్ అన్న, గాడ్ బ్లెస్ you. వస్తా ఉన్నానా? సొంత ఇల్లులాగా రా, సరేనా?